అతి శ్రేష్ఠుడైన యేసుక్రీస్తు నామమున ఈ యొక్క పునరుత్థాన ఆరాధనకు వచ్చిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు, వందనాలు. మీరంతా క్షేమంగా ఉన్నారని తలంచి మీ ఆత్మీయ దైవసేవకుడు బ్రదర్ తేజోమయ. ఈరోజు మనం తెలుసుకోబోతున్న అంశం పేరు ఏంటంటే, పరిచర్య చేయుట ద్వారా వచ్చే దీవెనలు ఏవి? పరిచర్య చేయుట ద్వారా వచ్చే దీవెనలు ఏవి? ఒకసారి మనం ధ్యానిద్దాం ప్రియ దేవుని బిడ్డలారా. పరిచర్య చేయుట ద్వారా వచ్చే దీవెనలు ఏవియో నేను మీకు తెలియజేస్తాను. బహు జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని వినాల్సిందిగా మనం చేస్తున్నాం. ఆదికాండము 39వ అధ్యాయం, ఆదికాండము 39వ అధ్యాయం చూద్దాం ప్రియ దేవుని బిడ్డలారా. పరిచర్య గట్టి చెప్పండి, పరిచర్య చేయుట ద్వారా వచ్చే దీవెనలు ఏవి? పరిచర్య చేయాలి. మనం ఎవరికి పరిచర్య చేయాలి? ఇంటి వారికి పరిచర్య చేయాలి. గట్టి చెప్పండి, ఎవరికి? ఇంటి వారికి పరిచర్య చేయాలి. రెండోది ఎవరికి పరిచర్య చేయాలి? సేవకునికి పరిచర్య చేయాలి. మూడోది ఎవరికి చేయాలి? సంఘానికి పరిచర్య చేయాలి. నాలుగోది ఎవరికి చేయాలి? నాలుగోది ఎవరికి చేయాలి? దేవునికి పరిచర్య చేయాలి. చెప్పండి, నాలుగోది ఎవరికి? దేవునికి పరిచర్య చేయాలి. ఐదోది ఎవరు? ఐదోది ఏంది? దేశానికి పరిచర్య చేయాలి. అర్థమైందా? అర్థం కాలేదు? అర్థం కాలేదు కదా? చెప్పండి, ఫస్ట్ ఎవరికి పరిచర్య చేయాలి? కుటుంబానికి, ఇంటి వారికి పరిచర్య చేయాలి. రెండోది సేవకునికి పరిచర్య చేయాలి. మూడోది సంఘానికి పరిచర్య చేయాలి. నాలుగోది దేవునికి పరిచర్య చేయాలి. ఐదోది దేశానికి, ప్రపంచానికి పరిచర్య చేయాలి. అర్థమవుతుందమ్మా? ఇలాగ మనము 5 రకాలైన పరిచర్యలు మనం చేయాలి. ఎన్ని రకాలైన పరిచర్యలు చేయాలి? 5 రకాలైనటువంటి పరిచర్యలు మనం చేయాలి. సౌఖ్య మంచి కూర్చో. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ రాస్తున్నటువంటి మాటల్లో ఉన్న ఒక్కొక్క మాటను మనం మీకు తెలియజేస్తూ ఉంటాను, మీరు చూడండి. ఆదికాండము 39:4, ఆదికాండము 39:4 ఒకసారి మనం ధ్యానిద్దాం. యోసేపు మీద అతనికి కటాక్షము కలిగిన కనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతన్ని నియమించి తనకు కలిగినదంతయు అతనికి చేతికి అప్పగించెను. ఆమేన్. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. యోసేపు మీద పోతీఫరుకు కటాక్షము కలిగినందున, ఎవరికంట? యోసేపు మీద పోతీఫరుకు కటాక్షము కలిగినందున అతనికి పరిచర్య చేయువాడాయను. అతనికి ఎవరికి? పోతీఫరుకి పరిచర్య చేయువాడాయను. ఎప్పుడైతే యోసేపు పోతీఫరు దగ్గర పరిచర్య చేస్తున్నాడో, పోతీఫరు ఇంటికి సంబంధించిన తాళాలన్నిటిపైన, ఇంటి అంతటిపైన విచారణకర్తగా యోసేపు చేతికి అప్పగించెను. ఆమేన్. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ మనం ఒకటి మిస్ అయినాం. అదేంటిదయ్యా అంటే, ఇక్కడ యజమానులకు కూడా మనం పరిచర్య చేయాలి. చెప్పండి ఎవరికండి? యజమానులు అంటే కంపెనీకి కానీ నువ్వు ఎక్కడైతే జాబ్ చేస్తున్నావో అక్కడ వాళ్ళకి మనం ఏం చేయాలంటే పరిచర్య చేయాలి. పరిచర్య చేస్తున్నప్పుడు ఆ పరిచర్యలో చాలామంది కొలీగ్స్ ఉంటారు. ఒక కంపెనీలో, ఒక హౌస్లో, లేకపోతే ఎక్కడైనా మనం పనిచేస్తున్నటువంటి ఉద్యోగ స్థలాల్లో మనతో పాటు చాలామంది కొలీగ్స్ ఉంటారు. అయితే అక్కడ కూడా పోటీ ఉంటుంది. ఏముంటుంది అక్కడ? అక్కడ కూడా పోటీ, అక్కడ కూడా కపటం, అక్కడ కూడా కొట్టుకోవటం, అక్కడ కూడా గుద్దుకోవటం, అక్కడ కూడా పుర్రులు చెప్పుకోవటం, అక్కడ కూడా ఒకరిల మీద ఒకరు చాడీలు చెప్పుకోవటం. నేను మంచిదాన్ని అంటే నేను మంచిదాన్ని, నేను మంచోడిని అంటే నేను మంచోడిని అని చెప్పి ఒకళ్ళ మీద ఒకరికి పుర్రులు చెప్పి, వాడు ఎదుగుతుంటే ఈడోరవలేక, ఈడు ఎదుగుతుంటే వాడోరవలేక, ఇద్దరు తన్నుకుంటూ ఒకరి మీద ఒకరు యజమానులకి రకరకాలైన తప్పులు చెప్తూ, నిందలేస్తూ, అవమానాలు కలిగిస్తూ, బాధపరుస్తూ ఉంటారు. అయితే ప్రియదేవుని బిడ్డలారా, చాలామంది పోతీఫర్ ఇంట్లో ఉన్నారు. కానీ పోతీఫర్ ఇంటిలో ఎవరైతే నిక్కచ్చిగా, నిజముగా, యథార్థంగా పరిచర్య చేస్తున్నాడో ఆ నిజాయితీవంతుడైన, యథార్థవంతుడైనటువంటి యోసేపుని పిలిపించుకొని, నువ్వు ఇంటికి పరిచర్య చేయొద్దు, నాకు పరిచర్య చేయి. దేనికి పరిచర్య చేయొద్దు? నువ్వు ఇంటికి పరిచర్య చేయొద్దు, నాకు పరిచర్య చేయి. నాకు సంబంధించిన వస్త్రాలు, నాకు సంబంధించిన రథాలు, నాకు సంబంధించిన ఆయుధాలు, నాకు సంబంధించిన దస్తావేజులు, నాకు సంబంధించిన కాగితాలు, నాకు సంబంధించిన చెప్పులు, వీటన్నిటినీ నీకు నీ చేతికి అప్పగిస్తున్నాను. ఇంకా ఏందో తెలుసా? నువ్వు దొడ్డిలో కానీ, గేదెలకు కానీ, పశువులకు కానీ, ఒంటెలకు కానీ కాదు పరిచర్య చేయాల్సింది, నాకు పరిచర్య చేస్తూ నా ఇల్లంతటి మీద విచారణకర్తగా ఉండమని ఆయనకి అధికారం ఇచ్చాడు పోతీఫర్. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు పొద్దున తమ్ముడు చెప్పాడు నాకు, పోయిన వారం మనం ఇక్కడ ఆరాధన అయిపోయిన తర్వాత ఒక కార్యక్రమం జరిగిందా జరగలేదా? మీరు అట్లా బయటికి వెళ్ళేటప్పుడు వాళ్ళంతా వేరే తీసుకొని వచ్చారు సామాన్లు, అవునా కదా? పోయిన వారం జరిగినటువంటి ఆ యొక్క కార్యక్రమంలో మొత్తం బీరు సీసాలే. ఎంత తాగి తందనాలాడి ఎట్లా పడితే ఉమ్ము పాసు ఇది మొత్తం వదిలేసి వెళ్ళిపోయారు. ఇవాళ పొద్దున ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు, ఉపదేశు, వైభవు, దోర్కాక, తర్వాత క్షేమికాక వాళ్ళ పిల్లలు, జ్యోతి, దోర్కాక పిల్లలు, వాళ్ళందరూ వచ్చి ఇది ఉమ్మి మొత్తాన్ని శుభ్రం చేస్తే ఇక్కడ మనం ఇప్పుడు కూర్చున్నాం. చూడండి, వాళ్ళు చేసిన పరిచర్యను దేవుడు చూస్తాడా చూడ్డా? చూస్తాడా చూడ్డా? ఖచ్చితంగా చూస్తాడు. వారి కుటుంబాలను దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదించును గాక. వారు చేసిన వారు ఎవరైతే అపవిత్రమైన క్రియలు చేశారో ఆ అపవిత్రమైన క్రియలు వీళ్ళు ఏం చేశారో తెలుసా? పరిశుద్ధమైన క్రియలుగా మార్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరలా చెబుతున్నా, నీ పిల్లలు ఎక్కడ పరిచర్య చేయిస్తున్నావు? నీ పిల్లల్ని ఎక్కడ తిప్పుతున్నావు? నీ పిల్లలు ఎక్కడెక్కడెక్కడ పెరుగుతున్నారు?
వారు దేవుని మందిరంలో పెరుగుతున్నారా? దేవుని మందిరాన్ని శుభ్రం చేస్తున్నారా లేదా? లేకపోతే ఎక్కడెక్కడో ఏదేదో ఊహాలోకంలో గాలి విహార యాత్రలకు తిరుగుతున్నారా? వాళ్ళు గాలితో సవాసం చేస్తే వాళ్ళు గాలి మనుషులుగానే మారిపోతారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరలా చెబుతున్నా, మీరు అనుకున్నంత సినిమాల ప్రపంచం, మీరు అనుకున్నంత ఊహాలోకం అంత గొప్పగా ఉండదు మానవ జీవితం. చాలా నిస్సారంగా, చాలా ఘోరంగా, చాలా వేదనతో ఉంటుందండి జీవితం. మనకి కంటికి కనపడుతున్న ఆ సినిమాలు చూసి, అందమైన ఆ సినిమాలు చూసి, ఆ యొక్క యూట్యూబ్ ఛానల్లో వచ్చే షార్ట్లు చూసి అంత అందంగా ఉంటుందేమో అనుకుంటున్నారు. కానీ జీవితం చాలా చిందర వందర గందరగోళంగా చాలా కష్టాలతో నిండి ఉంటుంది. ఆ కష్టాల జీవితాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు. ఆ కష్టాలను కాకుండా భ్రమల్లో బ్రతికేవారు మధ్యలోనే చచ్చిపోతారు. మొన్న ఒక పెళ్ళికి వెళ్ళాడంట ఒక ఆయన. ఆయనకు ఒక కూతురు, ఒక కొడుకున్నాడు. ఇక్కడ మన మోషే వాళ్ళ ఇంటికాడ ఇందిరానగర్లో. అయితే అక్కడ పెళ్ళికి పోతే పెళ్లి కాడ ఉన్న సడ్డుకుడు ఒక మాట అన్నాడంట. ఆ మాట అంటే 10th class చదువుతున్న అమ్మాయి, వయసున్న అమ్మాయికి ఫోన్ చేసి, అమ్మ బాగా చదువుకో అని అంటే, ఎందుకు డాడీ, ఏమైంది డాడీ నీకు, వస్తావు కదా ఇంటికి అని అంటే, బాగా చదువుకొని పెద్దదానిగా అమ్మ, ప్రయోజకురాలుగా అమ్మ అని చెప్పి ఆ బర్రెల దొడ్లోకి పోయి ఊరేసుకొని చచ్చిపోయాడు. సడ్డుగుడు అన్న మాటకి జీవితాన్ని ఏం చేశాడు? గాలిపాలు చేసుకున్నాడు. జీవితం పచ్చని సంసారాన్ని నీళ్ళపాలు చేశాడు. పిల్లల భవిష్యత్తుని చిందరవందర గందరగోళం చేశాడు. వాడు అవతలవాడు పశువుగా ఒక మాట అంటే ఆ పశువుగా అన్న మాటని ఈయన పశువుగా స్వీకరించాడు తప్ప, చీ వాడి కోసం నా పిల్లల భవిష్యత్తుని నేనెందుకు నాశనం చేసుకోవాలని ఆలోచించిన వాళ్ళు కాదు. చూడండి, లోకం ఎలా ఉందో తెలుసా? లోకం ఎలా ఉందంటే ఒక మాట పడని విధంగా ఉంది. లోకం మీద సాతానుడు భయంకరంగా దాడి చేస్తున్నాడు. లోకంలో ఉన్న ఆత్మలను ఎత్తుకొని పోతున్నాడు. నేను 15 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో తిరుగుతున్నాను. తిరుగుతూ ఉంటుంటే చిన్న చిన్న పిల్లలు, మొన్న ఒక అమ్మాయి అంట ఎక్కడ మన ఈసీఎల్లో 15 సంవత్సరాల అమ్మాయి 10th class తప్పిందని చచ్చిపోయిందంట. 15 సంవత్సరాలు, 16 సంవత్సరాల అమ్మాయి. అంటే వాళ్ళ యొక్క జీవితాన్ని వాళ్ళు ఎలాగ నాశనం చేసుకుంటున్నారో తెలుసా? మొన్న ఒక చిన్న వీడియో అభిష్ట నాకు చూపించింది. వాళ్ళ కొడుకు 4 సబ్జెక్టులు తప్పిండంట. 4 సబ్జెక్టులు తప్పితే వాళ్ళ నాన్న పెద్ద కేక్ తీసుకొని వచ్చి happy birthday to you 10th class అన్నాడు. అది నిజం. అంటే ఎందుకు? వాళ్ళ కొడుకు చచ్చిపోకూడదు. 10th class కాదు ముఖ్యం, కొడుకు ముఖ్యం. చెప్పండి, ఎవరు ముఖ్యం? 10th class ముఖ్యమా, కొడుకు ముఖ్యమా? కొడుకు ముఖ్యం.
ఒకవేళ కేక్ తీసుకురాకపోతే అపజయంలో నా కొడుకు డిప్రెషన్కి వెళ్ళిపోయి ఎవరన్నా సమాజంలో సూటిపోటు మాటలంటే నా కొడుకు నాకు దూరం అయిపోతాడేమో అని చెప్పి ఆ కన్న తండ్రి ఏం తీసుకొని వచ్చాడు తెలుసా? కేకును తీసుకొని వచ్చి ప్రోత్సహించాడు. నాయనా, చదువు ఒక్కటే కాదు నాన్న, చదువు కంటే గొప్ప విలువైన నాన్ననున్నాను, చదువును మళ్ళీ చదివిచ్చే సామర్థ్యం కలిగిన తండ్రినున్నాను, నువ్వేం భయపడగాకు, నీకేం కాదు, మళ్ళీ నువ్వు ప్రయత్నం చేయి. కొడు చప్పట్లు గట్టిగా అందరు కొట్టండి. అలాంటి కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలి, కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలి. అందరిలాగే మూర్ఖంగా మాట్లాడటం, మూర్ఖంగా విమర్శించటం, మూర్ఖంగా గాయపరచడం ఇలా చేసిన వరకు ఏమవుతుందో తెలుసా? జీవితాలు ఏమైపోతాయంటే నాశనమైపోతాయి. ఎవరో అన్నారని చెప్పి మనం సూసైడ్ చేసుకుంటే, ఎవరో ఏదో అన్నారని చెప్పి మనం రకరకాలుగా మన జీవితాన్ని బదనం చేసుకుంటే మనంత దరిద్రులు ఎవరు లేరు. ప్రాణం పోయినా, ఎన్ని అప్పులైనా సరే, ఎన్ని కష్టాలైనా సరే, ఎన్ని శోధనలైనా సరే, ఎన్ని బంధకాలైనా సరే, ఎన్ని ఇరుకులైనా సరే, ఎన్ని ఇబ్బందులైనా సరే ప్రభువు మీదే మనం ఆధారపడదము గాక, సంఘానికి తెలియజేసేదము గాక, సంఘ సేవకునికి తెలియజేసి ప్రార్థన చేయించుకునేదము గాక, దేవారాత్రము ప్రభు దగ్గర మొర్రపెట్టి విడుదల పొందేదము గాక. అలాగా ఉపవాసాలు ఉండాలి. అలాగా అనేక రకాలైనటువంటి బంధకాలన్నిటి నుంచి మనం ఎప్పుడైతే విడుదల దయచేయని ప్రార్థన చేస్తామో అప్పుడు దేవాతి దేవుడు విడుదలిస్తాడు. నేను ఈ 100 రోజుల ఉపవాసంలో నిన్నగాక మొన్న నాకు ఒక దర్శనం వచ్చింది. ప్రభువా, నా జీవితంలో ఏదన్నా సాతాను శక్తుల ప్రభావం ఉంటే తండ్రి వాటిని తీసివేయి ప్రభువా అని మొర్రపెట్టి బాగా ఒక 3-4 గంటలు మోకాలు వేసి ప్రార్థన చేసి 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 పడుకున్నాను. నేను మొన్న ఆమనగల్లుకి పోయినా. ఆమనగల్లుకి పోతే అక్కడ వాళ్ళ సహస్రాల బంధువులకి చుట్టాలకి అందరికీ చేతబడులు చేశారు. వాళ్ళందరి నెత్తుల మీద చేతులు వేసి ప్రార్థన చేసి వచ్చిన. ఇక నేను చేసి వచ్చినో రాలేదో ఇక నా మీదకి శక్తి అక్కడున్నటువంటి మాంత్రికులు నా మీదకి పంపించారు. పంపిస్తే ఏంటి ప్రభువా, ఏంది నన్ను ఏంది ఇట్లా వెంటాడుతున్నా, ఇవేంది అసలు ఇలా బాధపరుస్తున్నాయి అని చెప్పి నేను ఇలా ప్రార్థనలో కూర్చొని ఇలాగా బెడ్ మీద తలవాల్చగానే ఇదిగో ఒక 25 అడుగుల కొండ శిలువ ఇంతలా ఉంది, ఇంతలా ఉంది, ఒక 2-3 గొర్రెలు మింగినంతలా ఉంది, ఇంతలా ఉంది, అదిగో జాన్ పీటర్ అంత దూరం ఉంది. అయితే ఆ కొండ శిలువని ఏం చేసిందంటే దేవాదేవుడు నా ఎత్తు 2 కొంగలను పంపించాడండి. ఇంత పొడుగు ముక్కుంది, ఆ ముక్కుతోటి ఆ కొండ శిలువను పొడిచి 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 చంపేశారు. పొడి చప్పట్లు గట్టిగా దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగునుగా. మాంత్రిక శక్తులు మనం ఒకరిని విడిపిస్తే వాళ్ళు వాళ్ళని వదిలిపెట్టి ఎవరి మీద పడుతున్నారు?
మన మీద పడుతున్నారు. వారిని విడిచిపెడుతున్నాం మనం. మన ప్రార్థనతోటి వారు విడుదల పొందుతున్నారు, వారు విడుదల పొందుతున్నారు. కానీ ఆ శక్తి ఎవరిని వెంటాడుతుంది? మనల్ని వెంటాడుతుంది. మరి అది వాళ్ళని చంపాలనుకున్నది ఇప్పుడు ఎవరిని చంపాలనుకుంటుంది? కొండ సిలువ అంటే ఏం తెలుసా? మరణం, మరణ ప్రయోగం. ఆన్ని చంపాలన్న మరణ ప్రయోగం నేను టచ్ చేసినందుకు అది మళ్ళీ నన్ను అప్లై చేసుకుంది, నన్ను అంటుకుంది. మళ్ళీ నేను వచ్చి ప్రేయర్ చేయగానే ఆ కొండ శిలువని రెండు కొంగలు వచ్చి పొడిచి పొడిచి చంపేసినట్టు చూపించాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనల్ని చాలా చీకటి, మన చుట్టుపక్కల ఉన్నోళ్ళు కానీ, మన బంధువులు, మన చుట్టాలు, మన స్నేహితులు కూడా మన ఎదుగుదలకి ఆటంకంగా ఉంటా ఉంటారు. మన మీద భయంకరమైనటువంటి నరదృష్టితోటి ఎర్రగన్నేసి మనల్ని చంపాలని చూస్తూ ఉంటారు. అవన్నీ మనం ప్రార్థనా గదిలో కనిపెట్టుకొని ప్రభు దగ్గర మొర్రపెట్టాలి. ప్రభువా, నా పిల్లల విషయంలో, నా సంఘము విషయంలో, నా భవిష్యత్తు విషయంలో, నా పరిచర్య విషయంలో ప్రభువా నాకు జ్ఞానమునివ్వయ్యా, నాకు జ్ఞానం ఇవ్వు. నా వ్యాపారాన్ని అడ్డుకుంటున్నా, నా యొక్క చేతి పనులను అడ్డుకుంటున్నా, నా యొక్క ప్రభువా తండ్రి పనిని ముందుకు సాగకుండా చేస్తున్నటువంటి ప్రతి శోధన నుంచి నన్ను విడిపించేయా అని మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, నమ్మకంగా దేవుడి దగ్గర పరిచర్య చేస్తూ ఉంటామో, దేవుడు మనల్ని దీవించును గాక. యోసేపును ఎలా అయితే కాపాడాడో, యోసేపును ఎలా అయితే విచారణకర్తగా చేశాడో, యోసేపును విచారణకర్త నుంచి తర్వాత ప్రధానమంత్రి చేశాడో, అతని పరిచర్య వల్లే అలాగ ప్రపంచానికే ప్రధానమంత్రిగా మార్చబడ్డాడు యోసేపు గారు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ, గట్టిగా చెప్పాలి, దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాగ బైబిల్లో మనం చెప్పుకుంటూ పోతుంటే పరిచర్య ఎవరైతే చేస్తున్నారో ఆ పరిచర్య చేసే వారికి దేవుడు అనేకమైన ఆత్మకార్యాలు జరిగించాడు. యోసేపును ఏం చేశాడు? పోతీఫర్ పైన, పోతీఫర్ ఇంటి అంతటి పైన విచారణకర్తగా చేశాడు. తర్వాత ఐగుప్తు దేశం అంతటి మీద ఏం చేశాడు? ప్రధానమంత్రిని.